స్తోత్రం చెప్పి గట్టిగా. ఇప్పుడు ఆ అమావాస్యని ఎందుకు ఆచరించమని చెప్పాడు? అమావాస్యని ఎందుకు జ్ఞాపకం చేయమని చెప్పాడు? ఎందుకంటే ప్రతి పండుగల వెనుకల యేసు క్రీస్తు స్వభావాలు ఏదో ఉన్నాయి. అలాగే ఈ అమావాస్య వెనుకల కూడా దేవుడు చేసిన ఒక కార్యం ఉన్నది. ఏమిటి అనంటే ఏమిటి అనంటే క్రీస్తు మరణం, క్రీస్తు మరణం. హల్లెలూయా. మీకు విషయం గుర్తుకు రావాలి. చూడండి లూకా సువార్త, యేసు ప్రభుల వారి మధ్యాహ్నం మూడు గంటల వేళ మూడు గంటల వేళ ప్రాణం విడిచినప్పుడు అట్ట అప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఏమండి, ఇరవై మూడో అధ్యాయం నలభై నాలుగో వచనం. అప్పుడు రమారమి మధ్యాహ్నమాయను, అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి, ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. ఏమిటి దాని అర్థం? అమావాస్య ఏర్పడింది ఆ రోజున. ఎందుకు అమావాస్య ఏర్పడిందో తెలుసా? ఒక్క మాట చెప్తున్నాను. ఏమండి, ఎలా ఈ అమావాస్య ప్రభువులో నెరవేర్చబడిందంటే ప్రియులారా, యేసు ప్రభు మానవ ఏమండి మానవుల ఆత్మలలో ఉన్నటువంటి ఆ పాప సంబంధమైనటువంటి చీకటిని ఏమండి తాను తీసుకొని ప్రపంచానికి యేసు వెలుగిచ్చిన రోజు అది. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ప్రపంచ మానవాళికి వెలుగును పంచిన రోజు. ఏమండి, ప్రపంచ మానవులలో ఉన్న చీకటిని తాను తీసుకొని ప్రపంచానికి వెలుగు, వెలుతురు, మహిమ, ఏమండి తేజో తేజో సంబంధమైన అనుభవాన్ని ప్రపంచానికి పంచి ఇచ్చిన రోజు. అందుకే ఆ రోజును గుడ్ ఫ్రైడే అన్నారు. That's a Good Friday. అది అమావాస్య. హల్లెలూయా. అమావాస్య నాడు కొమ్ము ఊదుడి. నాలుగో వచనంలో అంటాడు, ఇది యాకోబు తరములకు, యాకోబు వంశాలకు తరతరములకు కట్టడ. ఇది ఇది కట్టడ, ఇది కట్టడ. ఏమండి, ఈ అమావాస్య అనగా చీకటిమయమైనటువంటి రోజులు, కటిక చీకటి. మనం ఇక్కడ ఒకప్పుడు అమా అమావాస్య వలె చీకటి వారమై ఉన్న దినములలో మనం ఉన్నాం. మనమును ఒకప్పుడు చీకటే. అది సినిమాలు చూసుకుంటూ, సీరియల్ చూసుకుంటూ, దేవునికి విరోధంగా బ్రతుకుతూ, విరోధ కార్యాలన్నీ చేస్తూ, మనసులో అసూయలు, కుట్రలు, కుతంత్రాలు, అవును ఒకరిని ఇష్టమైన వాడిని పలకరించటం, ఇష్టం లేకుండా వాడిని పలకరించకపోవటం, ఏమండి అయిన వాడిని దగ్గర తీసుకోవటం, అవని అయిన ఏమండి అయిన కాని వాడిని దూరం చేయటం, ఇవన్నీ చీకటి సంబంధమైన క్రియలో మనం ఉండగా యేసు ఆ చీకటిని అంతటిని తాను తీసుకొని తనలోనున్న వెలుగును మనుషులకు పంచి ఇచ్చాడు.
ప్రియులారా, ఆ రోజు నుండి అమావాస్య అనే దినం కొట్టివేయబడింది. ఆ రోజు వరకు ఆ రోజు వరకు అమావాస్య దినాలు కట్టడిగా నియమించబడ్డాయి. కానీ ఆ రోజున యేసు తన దేహమందు, తన శరీరం ద్వారా, తన మరణము ద్వారా అమావాస్యను దేవుడు కొట్టిపడేశాడు. ఇక దానికి ఏ బలం లేదు, ఇక దానికి ఏ అధికారం లేదు, ఇంకా అమావాస్యకు ఏమంటే ఏ విధమైనటువంటి శక్తి ప్రభావం లేదు. కారణం, యేసు ఆ రోజున తన మరణము ద్వారా అమావాస్యలో ఉన్నటువంటి అనుభవాన్ని దేవుడు తీసివేశాడు. వెలుగును ప్రపంచ మానవాళికి అనుగ్రహింపజేశాడు. And this is the history. ఇదే అమావాస్య. హల్లెలూయా.